Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అనుకోని వ్యక్తి నుంచి బహిరంగంగా ప్రశంసలు వస్తే ఆనందించిన వాళ్ళు ఎవరుంటారు? అలాగే కూటమిలో కూడా ప్రస్తుతానికి అటువంటి ఒక చిరు ఆనందం కనిపిస్తోంది అంటున్నారు. ఎందుకంటే సిఐఐ సమ్మిట్ జరిగింది విశాఖపట్నంలో. దాదాపు పదమూడు లక్ష పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లు, పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు దానికి సంబంధించి ఆహ్ మొత్తం ఆహ్వానించారు, ఎంఓయూలు చేసుకున్నారు. గ్రౌండ్ అవుతాయి, దాదాపుగా ఎన్ని అవుతాయి అనేది ఫర్దర్గా చూడాలి, రైట్? సో దీని మీద అసలు పెట్టుబడులే రాలేదు, ఓ పక్కన క్రెడిట్ చోరీ, ఇవన్నీ మేమే చేసింది, మేమే, అది నేనే ఇది నేనే అన్నట్టుగా రోజుకొక రకమైనటువంటి చర్చ, దాని మీద వాదోపవాదాలు ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి అలాంటివి ఏం చేయకుండా, అంటే గతంలో మనకి కియా మోటార్స్కి సంబంధించినటువంటి వ్యాఖ్యానం గుర్తుంది కదా. కియా మోటార్స్ పదహారు వేల కోట్ల రూపాయల ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో తీసుకొచ్చినప్పుడు ఇదే vijay sai reddy, వైఎస్ఆర్సీపీ మాజీ రాజ్యసభ ఎంపీ, ఇదే vijay sai reddy ఏ వ్యాఖ్య చేశారు ఆ రోజు? అక్కడ కొరియాలో మూసేసుకుంటున్నారు ప్లాంట్లు, దాని మదర్ కంపెనీ ఇవన్నీ కూడా మూసేసుకుంటున్నారు, తీసుకొచ్చి ఇప్పుడు ఆ డొల్ల కంపెనీని ఇక్కడ పెడుతున్నారు అని. అలాగే హెచ్ఎస్బీసీ వెళ్ళిపోతుంది, అదొక ప్రాసెసర్ కంపెనీ, అందుకనే వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని చెప్పి దాని గురించి, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ గురించి ఇంక చెప్పక్కర్లేదు ఏం మాట్లాడారు అనేది, ఇలాగా రకరకాలుగా మాట్లాడారు. సరే, అప్పుడు వైసీపీ బ్లడ్ మొత్తం అంతా నర నరాన్న ఇంకిపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి, కర్త కర్మ క్రియ అన్నీ ఆయనే కాబట్టి అలా నడిచిపోయింది. బట్ ఇప్పుడు ఎవరు లేరు, ఏకాకి జీవితం, ఒంటరి జీవితం. ఇక అరెస్ట్ అవుతారా లేదా, అక్రమాస్తుల కేసులో ఆయన పరిస్థితి ఏమవుతుంది, అప్రూవర్గా మారారా, కల్తీ లిక్కర్ స్కామ్లో విజిల్ బ్లోయర్ కింద ఉన్నారు అనేది ఆయన స్పష్టంగా చెప్పేశారు. ఇప్పుడు అదే vijay sai reddy వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యలు లేదంటే తప్పుడు ప్రచారం వీటన్నిటికీ చెక్ పెట్టేటువంటి విధంగా తన ఎక్స్ వేదిక ద్వారా చేసినటువంటి ప్రకటన నిజంగా చాలా ఆనందించదగినటువంటి విషయమే ఒక రకంగా. It doesn't mean that I'm supporting him, whistle blower కదా, ఇక ప్రస్తుతానికి కాకపట్టే ప్రయత్నం కూడా అనుకోవచ్చు దీన్ని. A P government signed six hundred and thirteen M O Us worth thirteen point two five lakh crores in the C I I summit. A special offer, uh, sorry, a special officer needs to be appointed to follow up these M O Us and uh, ensure that the projects are actually grounded. A website for real-time grounding needs to be set up for transparency. Only then can be the doubts on the utility of such events be dispelled. ఒక ప్రత్యేక అధికారిని దీనికి నియమించండి. ఈ ఎంఓయూలు నిజంగా ఎన్ని గ్రౌండ్ అవుతున్నాయి దానికి ఫాలో అప్ చేయడం కోసం అని చెప్పి బ్యాక్ టు బ్యాక్ వాళ్ళని ఇన్స్పె కాస్త పుష్ చేసేలాగా, ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇచ్చేలాగా. అలాగే ఒక వెబ్సైట్, ఈ C I I summit twentieth or thirtieth C I I summit Vizag అని చెప్పి ఒక వెబ్సైట్ పెట్టి దాంట్లో ఎప్పుడు ఏం జరుగుతుంది కంపెనీలకు సంబంధించి, పెట్టుబడులకు సంబంధించి చెప్పించండి. అప్పుడే దీని మీద వచ్చేటువంటి ఈ తప్పుడు ప్రచారాలని వీటన్నిటినీ కూడా వీటన్నిటినీ కూడా ఎండగట్టచ్చు. Even if seventy five percent or ten lakh crore worth of projects are grounded, A P will massively transform. Wishing to see a future ready A P for the next generation. ఇది బాగుంది. ఇది అంటే ఆశావహ దృక్పథం. ఇప్పుడు వందకి వంద మార్కులు రావాలి అనుకోవడం ఒక రకంగా చూస్తే సరే, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు, తప్పే లేదు, వస్తే సంతోషమే. కానీ ఒక డెబ్భై ఐదు శాతం దీంట్లో వచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి మొత్తం మారుతుంది. ఫ్యూచర్ జనరేషన్స్కి ready to invest A P, future A P అనేది వాళ్ళకి అందుబాటులో ఉంటుంది అని చెప్పి విజయసాయిరెడ్డి గారే కాదు రాష్ట్ర ప్రజలంతా కూడా అదే అనుకుంటున్నారు. పదమూడు లక్షల కోట్లలో పదమూడు లక్షల కోట్లు అక్కర్లేదు, డెబ్బై ఐదు శాతం దాంట్లో గ్రౌండ్ అయినా కూడా సరిపోతుంది ప్రస్తుతానికి. అవి అయ్యాయి అంటే ఆటోమేటిక్గా మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా వచ్చినట్టే. ఏమంటారు? సో ఇంతకీ విజయసాయిరెడ్డి గారి మార్పు ఇప్పుడు దేనికి? ఇదంతా కూటమిని కాకా పట్టాలి అనా, లేదంటే పై వాళ్ళ కోసం చెప్పుకుని ఏదైతే ఆయన ఆస్తుల జప్తు జరుగుతుందో వారి కుమార్తెకు సంబంధించి, అలాగే ఎన్జీటీ కోట్ల రూపాయల ఫైన్లు కట్టమందో వీటిని మాఫీ చేయించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇది పొగడతాను అనుకోవాలా, ఆర్ఎల్స్ నిజంగానే ఆయన genuine original emotions for A P గురించి చెప్పారని భావించాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.